హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది కదా మీతో మాట్లాడైతే. ఇంకా వ్లాగ్స్ పెట్టక కూడా చాలా డేస్ అవుతుంది. నాకే కొత్తగా అనిపిస్తుంది ఇలా మాట్లాడుతుంటే అయితే. ఇది వచ్చేసి మా భోగి ఇంకా సంక్రాంతి రోజు వ్లాగ్ అన్నట్టు. భోగి రోజు అయితే ఇంకా మార్నింగే లేచి బయటకు వచ్చి చూసేసరికి మమ్మీ అయితే ముగ్గులేయడం స్టార్ట్ చేసింది. నైటే నేను ఇంటి చుట్టూ ఇంకా ఇంటి ముందు అదంతా కూడా నీట్గా ఊడ్చేసి కడిగి అయితే పడుకున్నాను. మా హస్బెండ్ వచ్చేసరికి నైట్ అయిపోయింది. ఇంకా తను వచ్చాక తనకి డిన్నర్ పెట్టి కొంచెం వచ్చిన అంటే తను తీసుకొచ్చిన లగేజ్ అదంతా కూడా సర్దేసి దాని తర్వాత ఇంటి చుట్టూ కూడా మొత్తం క్లీన్ చేసి కడిగేసాను. చాలా టైం అయింది పనులన్నీ చేసేసరికి. పడుకునేసరికి లేట్ అయిపోయింది కొంచెం. అంటే భోగి రోజు పొద్దున లేట్గానే లేచాము. యాక్చువల్లీ అయితే భోగి మంట వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అంత టైం లేకుంటుండే, కట్టెలు కూడా లేవు. మా సైడ్ ఏంటంటే భోగి మంట కంపల్సరీగా వెయ్యరు. ఇంకా ఎవరి ఇష్టం ఉంటే వాళ్ళు వేసుకుంటారు, లేదంటే లేదు. కొన్ని సైడ్లు ఏంటంటే ఖచ్చితంగా భోగి మంట వేస్తారు కదా, అది కూడా బ్రహ్మముహూర్తంలో అయితే వేస్తారు కదా. మా సైడ్ అయితే పర్టికులర్గా అలా ఏం వెయ్యరు. ఈ మధ్య కాలంలో అంటే ఈ యూట్యూబ్లో ఈ అంటే సోషల్ మీడియా ఇవన్నీ చూసి కూడా భోగి మంటలు వేయడం కొంచెం కొంచెం అలవాటైంది. కానీ అంతకు ముందు అయితే ఏం లేదు. ఏదైనా పాత వస్తువులు ఉంటే జస్ట్ పక్కన వేసి కాలబెట్టేది అంతేగాని కంపల్సరీ వాకిట్లో ఇలా భోగి మంటలా అయితే ఏం వేసేది కాదు. ఇంకా మా హస్బెండ్ అయితే నైట్ వచ్చారని చెప్పాను కదా, తను వచ్చేసరికి పిల్లలు పడుకున్నారు. మార్నింగ్ లేవగానే ఇంకా వాళ్ళ నాన్నని చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ మా బాబు చూడండి, మా హస్బెండ్తో అయితే మంచిగా ముచ్చట్లు చెప్తూ ఇంకా కిసులు పెట్టుకుంటూ అలా ఉన్నారన్నట్టు. మా హస్బెండ్ వస్తే వాళ్ళకి పెద్ద పండుగ. ఈ సంక్రాంతి పండగ ఎలానో వాళ్ళకి వాళ్ళ నాన్న వస్తే పండగ అలాగా. మా మమ్మీ ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయాక నేనైతే ముగ్గులో ఏంటంటే కొంచెం ఫ్లవర్సు ఇంకా గొబ్బెమ్మ అది పెట్టాను. ఇంకా వీడియో తీసినప్పుడు గొబ్బెమ్మ పెట్టలే కానీ దాని తర్వాత పెట్టాను. ఇంక ఇక్కడైతే ఇది భోగి పళ్ళు సాయంత్రం. నేను ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఎందుకు ఏంటి అనేసి మీరు చూస్తూ ఉండండి, చెప్తాను మీకైతే. ఇంక ఇక్కడైతే పిల్లలకి భోగి పళ్ళ కోసం అనేసి పిల్లల్ని రెడీ చేశాను. మా బాబు అయితే ఫుల్గా ఏడ్చేశాడు. ఈసారి భోగి పళ్ళు అట్టర్ ఫ్లాప్ అనే చెప్పొచ్చు. ప్రతిసారి కూడా భోగి పళ్ళు మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర పోస్తాము. ఈసారి ఏంటంటే ఇక్కడ మా ఇంటి దగ్గర చేసుకుంటున్నాం. కొంచెం మా పక్కన వాళ్ళందరినీ పిలిచి మంచిగా చేసుకోవాలి అనేసి అనుకున్నాను. కానీ బాబు అయితే ఫుల్గా ఏడ్చాడు, అస్సలు కోఆపరేట్ చేయలేదు భోగిపళ్ళు పోసేటప్పుడు అయితే. ఇంకా ఓన్లీ నేను మా హస్బెండ్ అయితే మా బాబుపై భోగిపళ్ళు పోసాము. ఇంకా మిగిలిన మా పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఓన్లీ మా పాపకే భోగిపళ్ళు అయితే పోసారు. అసలు ఏడుస్తూనే ఉన్నాడు. నేనైతే అదంతా ఏం పెట్టలేదు, మళ్ళీ ఇంకా పిల్లలు ఏడ్చేది పెడితే వీడియో ప్రాబ్లం అవుతుంది అనేసి అదైతే మొత్తం ఎడిటింగ్లో తీసేసాను. మా హస్బెండ్ నేను అయితే బాబుకి భోగిపళ్ళు పోసి ఇంకా దాని తర్వాత బాబునైతే అక్కడ కూర్చోబెట్టలేదు, ఓన్లీ పాపనే కూర్చోబెట్టాము.
ఇంక ఇక్కడ చూసారు కదా! మా పాప అయితే మంచిగా పోయించుకుంటుంది భోగిపళ్ళైతే. తనకి చాలా ఇష్టం. మార్నింగ్ నుంచి కూడా అడుగుతూనే ఉంది. భోగిపళ్ళెప్పుడు, భోగిపళ్ళెప్పుడు అనేసి. తను పుట్టినాక వచ్చిన ఫస్ట్ సంక్రాంతి నుంచి స్టార్ట్ చేశాను నేనైతే. అంటే మాకు ఆచారం అట్లాంటివేమో అంటే మా చిన్నప్పుడైతే మాకు భోగిపళ్ళు పోయలేదు. మా ఫ్యామిలీలో గూడా ఎవ్వరికీ అంటే భోగిపళ్ళు పోసిందే లేదు. నేనైతే మా పాపకి భోగిపళ్ళు పొయ్యాలనేసి అనుకున్నాను. ఇంకా అంటే పిల్లలు పుట్టాక వచ్చే ఫస్ట్ సంక్రాంతి ఉంటది కదా! అప్పటినుంచైతే మనం స్టార్ట్ చేసుకోవచ్చంట. దీనికి ఆచారాలు అలా ఏముండవంట. సో, నేనైతే యూట్యూబ్‌లోనే చూసి స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటినుంచి కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఇంకా మా పక్కనక్క, ఆంటీ అయితే భోగిపళ్ళు పోస్తున్నారు. ఇంతకీ మా పాప డ్రెస్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. కొంచెం లూజ్‌గా ఉంది డ్రెస్ అయితే బానే ఉంది గానీ, పెరిగే పిల్లలు కదా! కరెక్ట్ అంటే ఫిట్టింగ్‌వి తీసుకున్నామనుకో, మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఏస్తాము. మళ్ళీ 6 మంత్స్ వరకు ఏస్తామో ఏమో కూడా తెలియదు. మళ్ళీ మనం ఏసేసరికి పొట్టిగా అయిపోతుంది అనేసి కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. నాకైతే నచ్చింది డ్రెస్ అయితే. కానీ కొంచెం లూజ్‌గా ఉంది. మా పాప మామూలుగానే సన్నగా ఉంటది. తనకి డ్రెస్సులేంటంటే తనకి తీసుకునే సైజ్ కంటే కూడా కొంచెం తక్కువ సైజే తీసుకుంటాను ఎప్పుడైనా గానీ. ఈసారి కూడా అలానే తీసుకున్నాను. ఇంకా తక్కువ సైజ్ అయినా గానీ కొంచెం లూజ్‌గానే ఉంది. ఇంక ఇక్కడ చూడండి. నేను అంటే పెద్దవాళ్ళందరం భోగిపళ్ళు పోసాక ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్, మా పక్కన వాళ్ళందరూ ఉంటారు కదా! వాళ్ళందరూ అయితే చూడండి మా పాప పైన భోగిపళ్ళు ఎలా పోస్తున్నారు. పిల్లలకు గూడా పోయాలని ఉంటది కదా! పోయనీలే అనేసి నేను కూడా వదిలేసాను. ఇంకా భోగిపళ్ళు పోయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే పిల్లలకు ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా మా పాపతో వాయనం ఇప్పించాను. యాక్చువల్లీ అది వీడియో తీస్తే బాగుండేది గానీ, ఆ టైంలో నాకంత ఐడియా రాలేదు వీడియో తీయాలనేసి. సో, అదైతే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇదైతే సంక్రాంతి రోజు. భోగి రోజు ఏంటంటే యాక్చువల్లీ ఇంట్లో అసలు నేను వంట గూడా చేయలేదు. అందుకే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. మా మమ్మీ వాళ్ళ తాతయ్య చనిపోయారు. ఈ మధ్య కాలంలో అయితే అసలు మా ఫ్యామిలీలో ఎవరో ఒకరు చనిపోతూనే ఉన్నారు. ఫస్ట్ అయితే మా అమ్మమ్మ వాళ్ళ తాత చనిపోయారు. దాని తర్వాత మా నానమ్మ సైడ్ తాత, దాని తర్వాత మా అక్క వాళ్ళ అత్తమ్మ చనిపోయింది. ఇంకా మొన్ననేమో మా మమ్మీ వాళ్ళ తాతయ్య. మా మమ్మీ వాళ్ళ తాతయ్య అయితే 106 ఇయర్స్ వరకు బతికారన్నట్టు. మొన్న సంక్రాంతి ముందే చనిపోయారు. భోగి రోజేమో తాతయ్యది 10 డేస్ ఉండే. ఇంకా అటే వెళ్ళాం మేమైతే. మార్నింగ్ లేచి ముగ్గు అలా వేసి ఫ్రెష్ అయిపోయి అక్కడికే వెళ్ళాము. లంచ్ అదంతా అక్కడే చేసి మళ్ళీ ఈవినింగ్ టైంలో ఇంటికొచ్చాము. ఈవినింగ్ పిల్లలకి భోగి పళ్ళు అలా పోసి మళ్ళీ నైట్ అక్కడికే వెళ్ళాము. సో, అలా తిరుగుతూనే ఉన్నాము. అందుకనేసి నేను ఇంకా వ్లాగ్ సరిగ్గా షూట్ చేయలేదు. ఇంటి దగ్గర వంట అది కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. సంక్రాంతి రోజు కూడా ఇంకా 11 డేస్ ఉండే. కానీ పండగ రోజు ఇంకా మా అక్క వాళ్ళని రమ్మన్నాము. మేమైతే వెళ్ళలేదు అక్కడికి. మమ్మీ వాళ్ళైతే మళ్ళీ అక్కడికే వెళ్ళారు. ఇంకా మా అక్క వాళ్ళైతే వస్తున్నారు. వాళ్ళ కోసం అనేసి నేనైతే ఇక్కడ కొన్ని స్పెషల్స్ చేస్తున్నాను. స్పెషల్స్ అంటే ఇంకా స్పెషల్ నార్మల్‌గా మనం ఎప్పుడు చేసుకునేవే.
ఈరోజైతే నేను పూరి చేద్దాం అనుకున్నాను గానీ, వాళ్ళొచ్చేసరికి లేట్ అయితదన్నారు. ఇంకా మళ్ళీ వచ్చేసరికి లేట్ అయిపోతది. మళ్ళీ పూరి ఎప్పుడు తింటారో, అన్నం ఎప్పుడు తింటారో అన్నట్టుగా అయితే డైరెక్ట్‌గా బిర్యానీయే చేసేస్తున్నాను. ఒకవేళ ఈవినింగ్ ఉంటే చపాతీ లేదా పూరి చేసుకోవచ్చు. ఇప్పుడైతే బిర్యానీయే చేద్దాం అన్నట్టయితే బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఈ బిర్యానీ ప్రాసెస్ అయితే చాలా అంటే చాలా సింపుల్. ఇన్‌స్టంట్‌గా మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పెద్ద పనుండదు దీనికైతే. సో, ఇది నేను షార్ట్ వీడియోలో గూడా పెట్టానన్నట్టు దీని ప్రాసెస్ అయితే ఏం లేదు. చికెన్‌లోకైతే ఇంకా మనకు కావాల్సిన మసాలాలు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆహ్, అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర అదంతా వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఒక 5, 10 మినిట్స్. దాని తర్వాత మళ్ళీ ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక ఆయిల్ ఏసుకొని బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా! అవన్నీ కొంచెంగా వేసుకొని ఇంకా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఈ చికెన్ అయితే కొంచెం ఒక 70% వరకైతే మంచిగా కుక్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ ఏంటంటే మనం నార్మల్‌గా బిర్యానీకి అంటే అన్నం ఎలా ఉడికించుకుంటామో అలా అయితే 70-80% బాస్మతి రైస్ అయితే కుక్ చేసి పెట్టుకోవాలి. ఇంకా కుక్ అయిన రైస్ అయితే దీనిపైన దమ్ వేసేసుకోవడమే. చాలా అంటే చాలా సింపులు. దీంట్లో బ్రౌన్ ఆనియన్స్ అలా ఏం అవసరం లేదు. ఈజీగా అయిపోతది బిర్యానీ అయితే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. ఈ ప్రాసెస్‌లో కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడ చూసారు కదా! నేనైతే అంటే రైస్‌కి ఎసరు పెట్టాను. ఇంకా ఎసరైతే వచ్చింది. దాంట్లో కూడా ఏంటంటే వాటర్‌లో నేను బిర్యానీ స్పైసెస్ అలాగే కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర ఇంకా కొంచెం నెయ్యి అయితే వేసాను. సాల్ట్ అయితే కంపల్సరీ వేసుకోవాలి కదా! ఇవన్నీ వేసి బాగా మరిగించుకొని అవి మరుగుతున్నప్పుడైతే ఒక 1 అవర్ సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకా ఇవైతే 70-80% అయితే కుక్ చేసుకున్నాను. కుక్ చేసుకొని ఇంకా ఉడికిన చికెన్ ఉంటది కదా! దాంట్లో కూడా మళ్ళీ పైన పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ వేసుకొని మనం ఉడికించుకున్న రైస్ అయితే వేసుకోవాలి. మనకి ఎన్ని లేయర్స్ కావాలంటే అన్ని లేయర్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా ఒకటే లేయర్ వేస్తాను. సో, అడుగునైతే మొత్తం చికెన్ ఉండిపోతది. ఈసారి చికెన్‌లో అయితే 3 లెగ్ పీసులొచ్చాయి. ఇంక ఇక్కడ చూసారు కదా! మా హస్బెండ్ అయితే మటన్ తీసుకురావడానికెళ్ళారు. మటన్ షాప్ దగ్గరైతే ఈరోజు పెద్ద లైన్ ఉందంట. మినిమమ్ గంట సేపైనా పడుతుందంట. మటన్ మామూలుగా అయితే 900 కేజీ. ఈరోజైతే 1000 రూపీస్ కేజీ అంట. చూసారు కదా పండుగ అంటే ఎలా ఉంటదో. ఇంకా మా సైడ్ అయితే సంక్రాంతి రోజు కంపల్సరీ నాన్ వెజ్ తింటారు. మామూలుగా అయితే భోగి రోజు భోగి పులగం అని అంటే స్వీట్ అలా చేసుకుంటారు. సంక్రాంతి రోజు అయితే నాన్ వెజ్ తింటారు. మీ సైడ్ ఎలా తింటారు అనేది కామెంట్ చేయండి. ఇంకిక్కడైతే నేను దమ్‌కి రైస్ కూడా అంటే వేసేసాను. రైస్ కూడా ఉడికిపోయింది. దీంట్లో అయితే వేసేసాను. వేసయితే ఇంకా పైనుంచి మళ్ళీ కొంచెం పుదీనా, కొత్తిమీర అలా వేసి మూత పెట్టేసాను. మూత పెట్టి దీన్నైతే మామూలుగా ప్యాన్ ఉంటది కదా! ఐరన్ ప్యాను. అది పెట్టి ఐరన్ ప్యాన్ మీదైతే పెట్టాను. ఒక 10 మినిట్స్ అయితే హై ఫ్లేమ్‌లో పెట్టాను. తర్వాత ఒక 5-10 మినిట్స్ మళ్ళీ మీడియం అంటే సిమ్‌లో పెట్టేసైతే బిర్యానీ దమ్ చేశాను. ఇంకా అప్పటికి బిర్యానీ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఈరోజు చేసిన బిర్యానీలో గానీ, మటన్ కర్రీలో గానీ ఎక్కువగా అయితే స్పైసెస్ వేయలేదు. కారం కూడా కొంచెం తక్కువే వేశాను. నిన్న ఏంటంటే ఫంక్షన్ దగ్గర కొంచెం నాన్ వెజ్ కారం ఉంది. పిల్లలైతే సరిగ్గా తినలేదు. అందుకనేసి ఈరోజైతే కారం కొంచెం తక్కువగా వేసి వండాను. ఇంక ఇక్కడ చూసారు కదా! బిర్యానీలోకనేసి మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా హస్బెండ్ ఏంటంటే మటన్ కని పొద్దునెళ్ళారు. పొద్దున వెళ్తే వాళ్ళు మళ్ళీ ఒక గంట, గంటన్నర ఆగి రమ్మన్నారట. మళ్ళీ గంట, గంటన్నర తర్వాత వెళ్ళారు. మళ్ళీ కొద్దిసేపటికి రా అని చెప్పారంట. ఇంకా మళ్ళీ కొద్దిసేపటికంటే నా వల్ల కాదు ఇక్కడే ఉంటాను అనేసి ఒక పావుగంట, 20 నిమిషాలు అక్కడే వెయిట్ చేసి మటన్ తీసుకొనొచ్చేసరికి లేట్ అయిపోయింది. నార్మల్‌గా గిన్నెలో వండితే మళ్ళీ లేట్ అయిపోతది అనేసి నేనైతే కుక్కర్‌లో వేసేస్తున్నాను. తను మటన్ తీసుకొచ్చేసరికి నేనైతే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి అంటే రెడీగా పెట్టాను. తను రాగానే ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా అయితే మటన్ గ్రేవీ కర్రీ అయితే చాలా సింపుల్‌గానే చేశాను. కుక్కర్‌లో వేశాను కాబట్టి మటన్ అయితే తొందరగా ఉడికిపోయింది. ఇంకా మటన్ ఉడికింది. చికెన్ అయితే అంటే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. పొద్దున్నుంచి మేము అసలు ఏం తినను కూడా తినలేదు. పిల్లలైతే ఇంకా ఆకలవుతుంది అనేసి అన్నారు. వాళ్ళకైతే ఇంకా మటన్ కర్రీ అవ్వగానే బిర్యానీ అయితే పెట్టేశాను. దాని తర్వాత మేము గూడా తినేసాము. ఈసారి సంక్రాంతి అంటే మంచిగానే జరిగింది. కానీ ఎందుకో కొంచెం డిస్సాటిస్ఫాక్షను. మా మమ్మీ వాళ్ళు కూడా ఉంటే బావుండేది అనిపిచ్చింది. ఈవినింగ్ టైంలో అయితే వచ్చారు మమ్మీ వాళ్ళైతే. ఇంకా మీతో షేర్ చేసుకోవాల్సినవి చాలా అంటే చాలా అప్డేట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను ముందు ముందు వ్లాగ్స్‌లో అయితే చెప్తాను. కానీ ఈ వ్లాగ్‌లో ఏంటంటే నేను ఎక్కువ ఏం షూట్ చేయలేదు వ్లాగు. సో, అందుకనేసి రేపటి వ్లాగ్‌లో అయితే చెప్తాను. ఈరోజు ఓన్లీ ఇంకా మేము సంక్రాంతి రోజు ఏం వండుకున్నాము, భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఏంటి అనేది వరకే చూపిచ్చేసాను. ఈ మధ్యలో అయితే అసలు వ్యూస్ రావట్లేదు. వచ్చినా గానీ ఎక్కువ మందేంటంటే వ్లాగ్ మొత్తం కూడా చూడట్లేదు. స్కిప్ చేస్తున్నారు. వ్లాగ్ మొత్తం చూడండి. ఇంకా ముందు ముందయితే చెప్పాను కదా! మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో, మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకిక్కడ చూసారు కదా! మటన్ కర్రీ అయితే ఫస్టు ఉప్పు, కారం అవి వేసి కాసేపు ఉడికిచ్చి దాని తర్వాత వాటర్ పోసి అయితే ఉడికిచ్చాను. మీరందరూ చూసి మంచిగా లైక్ చేయడం వల్ల చాలా మందికి రీచ్ ఉంటది కదా! వీడియోస్‌కి వ్యూస్ మంచిగా వస్తే నాకు కూడా ఎంకరేజ్‌మెంట్‌గా ఉండి ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తది. సో, ఈ మధ్యలో అయితే డీమోటివేట్ అయిపోయి వీడియోస్ కూడా సరిగ్గా పెట్టట్లేదు. ఇక నుండి అయితే మంచి మంచి వ్లాగ్స్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. ఇంతకీ మీరు పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ చేయండి. అంటే మీ పిల్లలకి భోగిపళ్ళు పోసారా లేదా అనేది కూడా చెప్పండి. నేను చెప్పినట్టు చికెన్ బిర్యానీ కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, పెద్ద పని ఉండదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు హడావిడి లేకుండా ఈజీగా అయిపోతుంది అన్నట్టు, ఎక్కువ టైం పట్టదు, ఇంకా మనకు టేస్ట్లో కూడా అసలు తీసిపోదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా బిర్యానీ అయితే ఎంత పొడి పొడిగా వచ్చిందో.
సరే మరి ఉంటా. Bye bye.